Lok Sabha ఎన్నికలకు సంబంధించి Times Now E T G survey research తాజా సర్వే వెలువడింది. ప్రధాని మోదీ వరుసగా మూడవసారి అధికారంలోకి వస్తారని అంచనా వేసింది. లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి మూడు వందల ఇరవై తొమ్మిది నుంచి మూడు వందల యాభై తొమ్మిది సీట్లు వస్తాయని times now ETG survey పేర్కొంది. రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి మూడు వందల ఎనభై సీట్లకు పైగా పొంది భారీ మెజారిటీతో గెలవనుందని అంచనా వేసింది. Times Now E T G research survey ప్రకారం ఏ ఏ పార్టీ ఎన్ని స్థానాల్లో విజయం సాధిస్తుందంటే బీజేపీ మూడు వందల ఇరవై తొమ్మిది నుంచి మూడు వందల యాభై తొమ్మిది, కాంగ్రెస్ ఇరవై ఏడు నుంచి నలభై ఏడు, వైసీపీ ఇరవై ఒకటి నుండి ఇరవై రెండు, డిఎంకే ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది, టీఎంసీ పదిహేడు నుంచి ఇరవై ఒకటి, ఆమ్ ఆద్మీ పార్టీ ఐదు నుంచి ఏడు, ఇతర పార్టీలు డెబ్బై రెండు నుంచి తొంభై రెండు సీట్లు గెలవనున్నాయని Times Now E T G research survey పేర్కొంది. ఇక times now ETG research ఫిబ్రవరిలో నిర్వహించిన సర్వేలో నరేంద్ర మోదీ మూడోసారి ప్రధాని అవుతారని అంచనా వేసింది. ఆ సర్వే ప్రకారం రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో అధికార భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ మెజారిటీ సాధిస్తుందని తొంభై ఒక్క శాతం మంది నమ్ముతున్నారు. ఎన్డీఏ కూటమికి మూడు వందలకు పైగా సీట్లు వస్తాయని నలభై ఐదు శాతం మంది విశ్వసించగా, అధికార కూటమికి నాలుగు వందల సీట్లకు పైగా వస్తాయని పద్నాలుగు శాతం మంది అభిప్రాయపడ్డారు. ప్రధానమంత్రి పదవికి మోదీదే అగ్రస్థానమని సర్వేలో వెల్లడైంది. times now ETG survey ప్రకారం అరవై నాలుగు శాతం మంది మోదీ వరుసగా మూడోసారి ప్రధాని అవుతారని నమ్మారు. పదిహేడు శాతం మంది రాహుల్ తదుపరి ప్రధాని అవుతారని భావిస్తున్నారు. పంతొమ్మిది శాతం మంది ఇతరులు ప్రధాని అవుతారని అభిప్రాయపడ్డారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.